హలో అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని చూడండి. లహరి ప్రకాష్కి thanks చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే లహరి వెళ్ బుట్టలో పడిపోయింది. ఇంకా ఎస్ఐని బుట్టలో పడేయాలి అని ప్రకాష్ ఒక ఎస్ఐకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. హలో ఎస్ఐ గారు అంటే చెప్పండి ఎవరు అని మాట్లాడుతూ ఉంటే ప్రకాష్ ఏదో చెప్తూ ఉంటాడు, అది మనకు వినిపించదు. ఎస్ అని ప్రకాష్ ఫోన్ పెట్టేసి ఎస్ ఓకే అనుకుని అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఆనందభైరవి, గీతా విశ్వనాథం వెతికి వెతికి ఇంటికి వస్తారు. అప్పుడే కోటేశ్వరరావు, రాజేశ్వరరావు, రోహిత్ కూడా ఇంటికి వస్తారు. బావగారు, శరణ్య గురించి ఏమైనా తెలిసిందా అని ఆనంద కోటేశ్వరరావుని అడుగుతూ ఉంటుంది. చుట్టుపక్కల అంతా వెతికామమ్మా, ఎక్కడా కనిపించలేదు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ కిందికి వస్తూ ఉంటాడు. ఒరేయ్ దర్శన్, మీరు వెళ్ళిన రిసార్ట్ చుట్టుపక్కల అంతా కూడా శరణ్య గురించి వెతికాము, ఎవరు ఏమీ తెలియదంటున్నారు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. దర్శన్ ఏమీ మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బాబాయ్ వీడు, ఏమైంది వీడికి? శరణ్య గురించి మనం ఇంతలా టెన్షన్ పడుతుంటే వీడి మాత్రం ఏమీ పట్టించుకోవట్లేదేంటి అని రోహిత్ అంటూ ఉంటాడు. నాన్న దర్శన్, ఏంట్రా ఇదంతా? ఒకసారి శరణ్య పేరెంట్స్ మొహం చూడు, వాళ్ళు ఎంతలా బాధపడుతున్నారో వాళ్ళ అమ్మాయి గురించి అని రాజేశ్వరరావు దర్శన్కి చెప్తూ ఉంటాడు. వాళ్ళ మొహం చూస్తే ఇప్పుడు ఏమొస్తుంది నాన్న అని దర్శన్ అంటూ ఉంటాడు. అలా అనొద్దు బాబు, నా కూతురు శరణ్య మీకు చెప్పకుండా వెళ్ళిందంటే మేము ముమ్మాటికి నమ్మము అని విశ్వనాథం అంటూ ఉంటాడు. శరణ్య మీతో హనీమూన్కి వెళ్తున్నట్టు నాకు చాలా సంతోషంగా ఫోన్ చేసి చెప్పింది. శరణ్య మీతో జీవితాన్ని పంచుకోవాలని ఎదురు చూసింది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అలా అని మీ అందరినీ నమ్మించిందేమో, ఒకప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళందరి ముందు నా పరువు తీయాలని చూసింది కదా, దానికి సాక్ష్యం ఈ ఇంట్లో వాళ్ళే అని దర్శన్ అందరి ముందు చెప్తూ ఉంటాడు. నాన్న దర్శన్, అప్పుడు వెళ్ళిన దానికి ఇప్పుడు వెళ్ళిన దానికి చాలా తేడా ఉంది. ఆ రోజు నీ ప్రేమ కోసమే శరణ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఆ విషయం అందరికీ తెలుసు. ఆ రోజు జరిగిన దాన్ని ఈ రోజుతో ముడిపెట్టకు, అందరినీ బాధ పెట్టకు. ఆ రోజు జరిగిన దాన్ని గుర్తుపెట్టుకుని శరణ్యలో తప్పులు వెతక్కు అని ఆనంద చెప్తూ ఉంటుంది. అమ్మా, నేను కొత్తగా శరణ్యలో తప్పులు వెతకడం ఏంటి? ఆ రోజు తను అందరి ముందు లెటర్ రాసి వెళ్ళిపోయింది కదా, నేను మగాన్నే కాదని తన ఇంటెన్షన్ అదే కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. తను ఏదో మనసులో పెట్టుకునే కావాలనే నాతో వచ్చిందని నేనెందుకు అనుమానించకూడదు అని దర్శన్ అంటూ ఉంటాడు. అల్లుడు గారు ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని గీత విశ్వనాథాన్ని అంటూ ఉంటుంది. అల్లుడు గారు, నా కూతురు గురించి దయచేసి అలా మాట్లాడకండి. శరణ్య ఎంత సున్నితమైందో, ఎదుటి వారి గురించి ఎంతలా ఆలోచిస్తుందో తండ్రిగా నాకు మాత్రమే తెలుసు అని విశ్వనాథం దర్శన్తో చెప్తూ ఉంటాడు. ఇంకా చాలు ఆపండి, మీ కూతురుది కల్మషం లేని మనసో కన్నింగ్ మనసో తనతో కలిసి బ్రతికేవాడిని నాకు మాత్రమే తెలుసు. అయినా మీ కూతురు కాబట్టి మీరు వెనకేసుకి రావడంలో తప్పే తప్పేమీ లేదు అని దర్శన్ అంటూ ఉంటాడు. నా కూతుర్ని అంత మాట అంటావా అని విశ్వనాథం దర్శన్ చెంపపై లాగిపెట్టి కొడతాడు. ఇక దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే నన్నే కొడతావా అని దర్శన్ కోపంగా విశ్వనాథం చెంపపై కొడతాడు. దాంతో విశ్వనాథం కళ్ళజోడు కింద పడిపోతుంది. గీత వెళ్ళి విశ్వనాథానికి కళ్ళజోడు తీసుకొచ్చి పెడుతుంది. ఒరేయ్, పెద్దంతరం చిన్నంతరం లేకుండా పెద్దవాళ్ళని చూడకుండా ఆయన్ని కొడతావా అని రోహిత్ దర్శన్ని కొడుతూ ఉంటాడు. ఎవర్రా నువ్వు, నన్నెందుకు కొడుతున్నావురా అని దర్శన్ రోహిత్ని కొడతాడు. నేను ఎవర్నా, నీకు అన్నయ్యను కదా, నీ గురించి నాకు కాకుంటే ఇంకెవరికిరా బాధ్యత ఉంటుంది? శరణ్య గురించి అందరూ ఇంతలా టెన్షన్ పడుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావురా అని రోహిత్ అందరినీ నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో దర్శన్ పిచ్చివాడిలా ప్రవర్తిస్తూ రోహిత్ షర్టు పట్టుకుంటాడు. ఇక రోహిత్ కూడా షర్టు పట్టుకుంటాడు. ఇక పెద్దవాళ్ళంతా కలిసి ఆపాలని ఎంత ట్రై చేస్తున్నా కూడా వినరు. ఏంట్రా ఇదంతా, ఏంట్రా ఇదంతా, అసలు ఇది మనీలేనా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటారు. కానీ ఎవరి మాటలు పట్టించుకోకుండా దర్శన్ రోహిత్ ఇద్దరు కూడా ఒకరి షర్టు ఒకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. ఇదంతా చూసి అనన్య గడ్డి గడ్డి పేర్చితే ఒక్క తగిలి ఒక్క అగ్గిపుల్లతో తగిలిపడిపోవడం అంటే ఇదేనేమో, ఈ ఆనందభైరవి కుటుంబం బీటలు వారబోతోంది, నట్టింట్లో కుటుంబం అంతా కలిసి కొట్టుకొని చస్తున్నారు, ఆనందభైరవి నేల కొరగబోతుంది అని అనన్య మనసులో అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంద ఏం చేయాలో అర్థం కాక దర్శన్ రోహిత్ని ఆపచే ఆపడానికి ఒక ఫ్లవర్ వాజ్ని తీసుకొచ్చి గట్టిగా విసిరి కొడుతుంది. ఇక ఆ సౌండ్కే అందరూ కూడా ఆగిపోతారు. ఏంట్రా మీరు చేస్తుంది అని ఆనంద దర్శన్ రోహిత్ని అడుగుతూ ఉంటుంది. చూసావా పిన్ని, పెద్ద చిన్న తేడా లేకుండా వీడు ఎలా ప్రవర్తిస్తున్నాడో అని రోహిత్ అంటూ ఉంటాడు. నన్ను పిచ్చివాడిని చెయ్యొద్దని మీ అందరికీ ముందే చెప్పాను, అయినా మీరంతా కలిసి నన్ను టార్గెట్ చేస్తుంటే ఏం చేయాలి నేను అని దర్శన్ అంటూ ఉంటాడు. ఎవర్రా నిన్ను టార్గెట్ చేస్తుంది? శరణ్య నీ భార్య, శరణ్య కనిపించట్లేదంటే రెస్పాన్సిబిలిటీ నీదే కదా అని రోహిత్ అంటూ ఉంటాడు. పెద్దమ్మ వీడిని కాస్త నోరు జాగ్రత్తగా పెట్టుకోమని చెప్పు, నీ కొడుకు నోరు అదుపులో పెట్టుకోవాలి అని దర్శన్ అంటూ ఉంటే ఆ మాట విని లీలావతి షాక్ అయ్యి, ఏంటి దర్శన్, నీ మీకు నేను నేర్పించిన గౌరవం ఇదేనా, మీరిద్దరు కొట్టుకోవడమేనా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ సమయం దొరికింది కదా అని నువ్వు కూడా నన్నే అనకు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఆ మాట విని అందరూ షాకింగ్గా దర్శన్ వైపు చూస్తూ ఉంటారు. ఒరేయ్ దర్శన్, నేను చెప్పేది వినరా అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఎవరు చెప్పేది నేను వినను అని దర్శన్ అంటాడు. నా ఫ్యామిలీ నా ఇష్టం, మీరెవరు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వడానికి అని దర్శన్ అంటూ ఉంటాడు. ఏంట్రా నీ ఫ్యామిలీ అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఒరేయ్ ఇక మనం మాట్లాడడం అనవసరం దర్శన్, అసలు నువ్వు ఏంటి ఇలా పిచ్చివాళ్ళ ప్రవర్తిస్తున్నావు అని లీలావతి అంటూ ఉంటుంది. రోహిత్ ఈ సమయంలో మనం మాట్లాడడం కరెక్ట్ కాదు, రా లోహిత్ లోపలికి వెళ్దాం అని లీలావతి కోటేశ్వరరావు రోహిత్ని తీసుకుని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు. ఒరేయ్ దర్శన్, కోపం వస్తే కళ్ళ ముందు ఎవరున్నారన్నది కూడా మర్చిపోతావా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక ఆనంద ఏడుస్తూ అక్కడికక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా అనన్య కాంచన పైనుంచి చూస్తూ సంబరపడిపోతూ ఉంటారు. బీటలు వారిన ఆనంద భైరవి ఉమ్మడి కుటుంబం ముక్కలవ్వడానికి ఇంకెంతో సమయం లేదు, శరణ్య నీ జీవితం నాకు బాగా ఉపయోగపడుతుందే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వనాథం గీత ఇద్దరు కూడా ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, చెల్లమ్మ ఏంటమ్మా ఇదంతా, నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే కదా నా కూతురిని ఈ ఇంటికి కోడలుగా పంపించింది, నువ్వే నో నేల కొరిగిపోతే ఇప్పుడు మేమేం చేయాలమ్మా అని అడుగుతూ ఉంటారు.
ఇక ఆనంద ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, శరణ్య వదిన ఏమైనట్టు అని లహరి మనసులో టెన్షన్ పడుతూ దర్శన్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య అందరి మీద అరుస్తున్నట్టు నా మీద కూడా అరవకు, శరణ్య వదిన గురించి నీకేమైనా తెలిస్తే చెప్పు అని లహరి అడుగుతూ ఉంటుంది. తెలీదు అని దర్శన్ ఒక మాట చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈ సడన్గా ఈ లహరిలో శరణ్యపై ఇంత ప్రేమ, ఈ శరణ్య అంటే లహరికి అసలు నచ్చదు కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్, లీలావతి, కోటేశ్వరరావు రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇక రోహిత్ దర్శన్ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు అనన్య మెల్లగా డోర్ పక్కన ఉండి వాళ్ళని చూస్తూ ఉంటుంది. అప్పుడెప్పుడో వేసిన విత్తనాలు మొలకెత్తకుండా బూజుపట్టిపోయాయంటే అది అన్ సీజన్, కానీ ఇప్పుడు విత్తనాలు వేస్తే తప్పకుండా మొలకెత్తుతాయి, ఇదే కరెక్ట్ సీజన్ అని అనన్య మనసులో అనుకొని అత్తయ్య గారు అత్తయ్య గారు అనుకుంటూ ఏడుస్తున్నట్టు లీలావతి రూమ్లోకి వెళ్తుంది. అమ్మ అనన్య ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఆనందాలు అనుబంధాలు కొలువైన ఇంట్లో కోడలిగా అడుగుపెట్టానని ఎంతో సంతోషపడ్డాను. నా అదృష్టాన్ని చూసి నేనే కుళ్ళుకునేదాన్ని. ఇప్పుడు నా కళ్ళతో చూడలేంది చూశాను, నా బాధ బాధ కాదు అని అనన్య అంటూ ఉంటుంది. అమ్మ అనన్య అంత పెద్ద మాటలు ఎందుకమ్మా అని లీలావతి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీ మనసు చాలా మంచిది, ఎంత అంటే మంచినీళ్ళ కంటే స్వచ్ఛమైనది, అందుకే మీరు ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోరు. కానీ దర్శన్ చూసారా మీ గురించి ఎలా తప్పుగా మాట్లాడాడో అని అనన్య అంటూ ఉంటుంది. దర్శన్ని నేను ఆయన మా భుజాలపై ఎత్తుకుని పెంచామమ్మా, దర్శన్ అంటే మాకు చాలా ఇష్టం, అంతేకాదు రోహిత్ కూడా దర్శన్ అంటే చాలా ఇష్టం, అందుకే వాడు ఏమన్నా కూడా కోపంలో అన్నాడులే అని ఈజీగా వదిలేయాలనిపిస్తుంది అని లీలావతి అంటూ ఉంటుంది. అదే అత్తయ్య గారు మీరు చేస్తున్న తప్పు, మీరు పెద్దవారు, మామయ్య ఈ ఇంటికి పెద్దవారు, అలాంటి మామయ్య పెద్దరికానికి కూడా గౌరవం ఇవ్వలేదు, ఆయన్ని పట్టుకొని నువ్వెవరు అన్నాడు, పెద్ద చిన్న లేకుండా అలా మాట్లాడాడు అని అనన్య ఏడుస్తున్నట్టు నటిస్తూ ఉంటుంది. అనన్య వదిలేయ్ అని రోహిత్ అంటూ ఉంటాడు. ఏంటండి వదిలేసేది, పెద్దంతరం చిన్నంతరం లేకుండా దర్శన్ అలా మాట్లాడడం ఏంటి, మనల్ని వాళ్ళు ఒక్క మాట అనడం ఏంటి, మనమేమో పడి ఉండడం ఏమిటి, వాళ్ళేమో పై స్థాయిలో ఉండడం ఏమిటి, మనం కింద స్థాయిలో ఉండడం ఏంటి, వాళ్ళ కుటుంబం అంట, మనం ఎవరమండి అని అనన్య రోహిత్ని రెచ్చగొడుతూ ఉంటుంది.